కార్తికేయ 2తో పానిండియా విజయాన్ని అందుకున్న హీరో Nikhil నటిస్తున్న మరో pan India historic action epic Swayambhu. Legendary యోధునిగా ఇందులో Nikhil కనిపించనున్నారు. Bharat Krishnamachari దర్శకుడు, భువన్, శ్రీకర్ నిర్మాతలు. ప్రస్తుతం ఈ సినిమా నిర్మాణ దశలో ఉంది. Nikhil పుట్టినరోజు సందర్భంగా ఆదివారం ఈ సినిమాకు సంబంధించిన పవర్ఫుల్ పోస్టర్ని మేకర్స్ విడుదల చేశారు. Nikhil, Samyuktha Menon యుద్ధం చేస్తూ ఈ పోస్టర్లో కనిపిస్తున్నారు. సినిమా గ్రాండ్ స్కేల్ని ప్రజెంట్ చేసేలా ఈ పోస్టర్ ఉన్నది. న్యాయమైన నాయకత్వానికి ఉదాహరణగా, నీతిమంతమైన పాలనకు చిహ్నంగా నిలిచిన Sengol ఈ పోస్టర్ నేపథ్యంలో కనిపించడం ఆసక్తికరంగా ఉంది. ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ సైతం భారతీయ వారసత్వానికి నివాళులర్పిస్తూ కొత్త పార్లమెంట్ భవనంలోని స్పీకర్ సీటు దగ్గర ఈ సెంగోల్ను ప్రతిష్ఠించారని నిర్మాతలు గుర్తు చేశారు. అద్భుతమైన కథతో శక్తివంతమైన నేపథ్యాల చుట్టూ ఈ కథ నడుస్తుందని మేకర్స్ తెలిపారు. Nabha Natesh మరో కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రానికి మాటలు విజయ్ కామిశెట్టి, కెమెరా కెకే సెంథిల్ కుమార్, సంగీతం రవి బస్రూర్, సమర్పణ ఠాగూర్ మధు, నిర్మాణం పిక్సెల్ స్టూడియోస్.